ఎక్కడి నుంచి వచ్చాడో పరమాత్మ ఆయన కదో ముచ్చట ఆయన ముచ్చట ఎందుకు అంటే మనం ఏం చెప్తాం ఈశ్వరుడు ఎప్పటికీ ఎలా రక్షిస్తాడో ఎలా ప్రత్యక్షం ఉంటాడో ఎవరికి రుకా పాండవులు ఏం చేస్తారో చూద్దాం అనుకున్నాడు ఒక చిన్న మహిషము అనగా ఓ దున్నపోతు రూపంలో పరిగెత్తాడు అక్కడ పరిగెడితే పాండవులు గమనించారు ఇక్కడికి మహిషం ఎందుకు వస్తుంది ఇది ఖచ్చితంగా శంకరుడే మన ఆర్తి తీర్చడానికి పరమేశ్వరుడు వస్తే మీరు పట్టుకోకుండా ఏంటి పట్టుకుని తీరుతారు మహిష రూపంలో పెడుతున్న అంతటా ఈశ్వర దర్శనం చేశారు పాండవులు ఆ లింగం మాత్రమే శివుడు అనుకోలేదు అక్కడ వెడుతున్న మహిషమునందు కూడా శివుడే కనబడ్డారు వాళ్ళకి ఇక్కడ పాదాలు పట్టుకోవడం కాదురా మేం మహారాజులం చక్రవర్తులం కురుక్షేత్ర యుద్ధం చేసిన వాళ్ళం తెగటాక్ష వాళ్ళం కొన్ని కోట్ల మంది మీరు అహంకరించడం కాదు నా స్వామి స్వామిపోత రూపంలో వెళ్ళిపోతున్నాయి ఇది శివుడే అంతటా శివుణ్ణి చూడడం కేదారంలో శివుణ్ణి చూసాకొచ్చింది వాళ్ళకి కాబట్టి ఇప్పుడు దీన్ని కాళ్ళు అట్టుకోవాలని ఆ మహిషన్ దగ్గరికి వెళ్లారు కాళ్ళు అందలేదేమంది ఇది తోకంది వాళ్ళు చాలు మా స్వామి తోకందిందని గబగబ తోక పట్టుకున్నారు వాళ్ళ భక్తికి మెచ్చుకున్నవాడై ఈశ్వరుడు తన పృచ్ భాగాన్ని అక్కడ విడిచిపెట్టి దాన్ని శివలింగంగా మార్చేశాడు అదే ఇప్పుడు మనందరం దర్శనం చేస్తున్నటువంటి కేదారం కాబట్టి కేదారం వెళ్ళొచ్చాను అన్న వాడికి ఏం కనపడాలి కనీసం అంతటా శివుణ్ణి చూడడం రావాలి అంత పరమ పావనమైనటువంటి క్షేత్రం కేదార క్షేత్రం